అంగన్వాడీ టీచర్లు, supervisor madam, tea C D P O madam అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం Poshan Bhi Padhai Bhi Training జరుగుతుందిగా madam. So anganwadi teachers Poshan Bhi Padhai Bhi training ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నది మనం ఈరోజు నేర్చుకుందాం. సో మనకి డిపార్ట్మెంట్ తరపున అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ జరిగేటప్పుడు జరిగే రోజు తొమ్మిది గంటలకు మార్నింగ్ ఈ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. సో మనము ఇక్కడ అంగన్వాడీ టీచర్సు వారి యొక్క వ్యక్తిగతంగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ కావాలి అనేది మనం నేర్చుకుందాం. సో మనకి ఇక్కడ లాంగ్వేజెస్ ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా అవైలబుల్ ఉంది. ఒకవేళ తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్. సో నేను ఇక్కడ మీకు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఇక్కడ మనకు start date of Poshan Bhi Padhai Bhi training. So మనకి ఏ రోజు ట్రైనింగ్ స్టార్ట్ అయితే, మనకు మొదటి రోజు ట్రైనింగ్ స్టార్ట్ అయితే ఏ రోజు అయితే ఆ రోజు. సో మనకు స్టేట్లో వన్ రోజు పదిహేనో తారీఖు ఈ రోజు స్టార్ట్ అయింది. సో రేపు పదహారో తారీఖు కూడా స్టార్ట్ అవుతుంది. సో మనం ఇప్పుడు సో ప్రాక్టికల్గా నా డీటెయిల్స్ ఎంట్రీ చేస్తున్నానమ్మా. సో మనం నేను ఈరోజు ఒకవేళ ట్రైనింగ్ అటెండ్ అంటే పదిహేను, సో పదిహేను తారీఖు ట్రైనింగ్ స్టార్ట్ అయితే మనకి ఎప్పుడు క్లోజ్ అవుతుంది? త్రీ డేస్ ట్రైనింగ్ కాబట్టి పదిహేను, పదహారు, పదిహేడు, పదిహేడు తారీఖు క్లోజ్ అవుతుంది. So designation anganwadi worker. So మనకు మోడ్ ఆఫ్ ట్రైనింగ్ ఇక్కడ అంటే ఆన్లైన్లో జరుగుతుందా ఆఫ్లైన్లో జరుగుతుందా? సో మనకు ఆఫ్లైన్లో జరుగుతుంది కాబట్టి ఆఫ్లైన్. సో ఇక్కడ డిజిగ్నేషన్ దగ్గర అంగన్వాడీ టీచర్స్ సెలెక్ట్ చేసుకోవాలమ్మా. సో ఇప్పుడు మనం పేరు, for example my name. So నాది ఇక్కడ మీ పేరు, అంగన్వాడీ టీచర్ పేరు కరెక్ట్ లెటర్స్ ఎంటర్ చేయండి అమ్మా. ఎందుకంటే మీకు అక్కడైతే ఏ పేరు ఎంటర్ చేస్తారో అదే పేరు మీద మీకు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది కాబట్టి పేరు కరెక్ట్ ఎంటర్ చేయండి. Your gender. So మనం ఇక్కడ మన జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. సో నేను ఇక్కడ మేల్ క్లిక్ చేస్తున్నాను. సో కేటగిరీ, సో మన క్యాస్ట్ని మనం ఇక్కడ జనరల్ అయితే జనరల్, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, ఓబీసీ అయితే ఓబీసీ. సో మనం ఒకవేళ క్యాస్ట్ చెప్పొద్దు అనుకుంటే కూడా prefer not for say, so ఇది క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత మొబైల్ నెంబర్. సో నేను ఆల్రెడీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను. మొబైల్ నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ మీ మొబైల్ నెంబర్ మీరు ఎంటర్ చేసుకోండి. ఇంకోటి డేట్ ఆఫ్ బర్త్. సో మనకు డేట్ ఆఫ్ బర్త్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా క్యాలెండర్ ఓపెన్ అవుతుంది.
నేను ఆల్రెడీ ఎంటర్ చేశాను కాబట్టి వస్తలేదు. సో your అంటే your year of joining I C D S, మీరు అంగన్వాడీ సెంటర్లో ఏ సంవత్సరం జాయిన్ అయ్యారో ఆ సంవత్సరం సెలెక్ట్ చేసుకోండి అమ్మా. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చేస్తుంది క్లిక్ చేస్తే. So me date of birth correct enter చేసుకోండి, ఏ డేట్ ఆ డేట్. అదేవిధంగా your joining date, anganwadi ఐసిడిఎస్లో ఎప్పుడు మీరు ఏ ఇయర్ జాబ్లో జాబ్లో జాయిన్ అయ్యారు. అదేవిధంగా స్టేట్, స్టేట్ అంటే మన తెలంగాణ కాబట్టి తెలంగాణ, మీ జిల్లా. సో ఏ జిల్లా అయితే ఏ ఏ జిల్లా, ఇప్పుడు మా జిల్లా కాబట్టి నేను ఇక్కడ మా జిల్లా పేరు ఎంటర్ చేశాను. సో అంగన్వాడీ ఇప్పుడు మనకు ప్రాజెక్ట్ లెవెల్లో పోషన్ ట్రాకర్ ఐడి ఉంటుందమ్మా. ఐడి ట్రైనింగ్లో చెప్తారు మీ ప్రాజెక్ట్ ఐడి మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ కోడ్, ఈ అంగన్వాడీ సెంటర్ కోడ్ ఖచ్చితంగా పోషన్ ట్రాకర్లో పదకొండు నెంబర్ల అంకెలు ఉంటాయమ్మా, అదే ఎంటర్ చేయాలి, ఎన్ఎస్టిఎస్ది ఎంటర్ చేయొద్దు. దాని తర్వాత మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్, సో టెన్త్ అయితే టెన్త్, ట్వెల్త్ అయితే ట్వెల్త్, ఒకవేళ డిగ్రీ అయితే డిగ్రీ, పీజీ అయితే పీజీ సెలెక్ట్ చేసుకొని జస్ట్ సేవ్ రివ్యూ క్లిక్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను రివ్యూ సేవ్ చేయడం లేదు, ఎందుకంటే నేను సో ప్రాక్టికల్గా మీకు చూపించడానికి డీటెయిల్స్ ఎంటర్ చేశాను కాబట్టి. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్స్ Poshan Bhi Padhai Bhi ట్రైనింగ్లో సెల్ఫ్గా రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవచ్చు అని చూపించానమ్మా. Okay, thanks.
కృతజ్ఞతలమ్మ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.